కనీస వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ కల్పించాలని డిమాండ్ చేస్తూ నిరవధిక సమ్మె కొనసాగిస్తున్న అంగన్వాడీల ఆందోళన పన్నెండవ రోజైన మంగళవారం దర్శిపట్నంలోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట దీక్షలు కొనసాగించారు. ప్లేట్లు, గరిటెలు మోగించడం ద్వారా anganwadi కార్యకర్తలు నిరసన తెలిపారు. కార్యక్రమానికి జిల్లా యూనియన్ కార్యదర్శి ఈదర అన్నపూర్ణ హాజరై anganwadi కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
ఎందుకన్నా మౌనం మరెందుకన్నా ఆలస్యం, ఎందుకన్నా మౌనం మరెందుకన్నా ఆలస్యం. జగనన్నా ఒక్క ఛాన్సు అన్నావు పెద్ద కొడుకునన్నావు, ఒక్క ఛాన్సు అన్నావు పెద్ద కొడుకునన్నావు. నీ అక్క చెల్లెలు రోడ్డుకెక్కెరు చూడన్నా, మా బాధలు నీవెందుకు వినవన్నా. నీ అక్క చెల్లెలు రోడ్డుకెక్కెరు చూడన్నా, మా బాధలు నీవెందుకు వినవన్నా. జగనన్నా కాస్త వినుమన్నా, జగనన్నా కాస్త వినుమన్నా. ఎందుకన్నా మౌనం మరెందుకన్నా ఆలస్యం, ఎందుకన్నా మౌనం మరెందుకన్నా ఆలస్యం. జగనన్నా.
Like, share, subscribe, and get notification.